పటవల గ్రామ పంచాయతీలో గ్రామసభ జరిగింది. పంచాయతీ కార్యదర్శి జేవి రమణమ్మ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభ కార్యక్రమానికి తాళ్లరేవు మండలం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ పాల్గొని అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఉపాధి హామీ పనుల గురించి, చేయవలసిన పనులు, అనేక రకాలైన ప్రజల సమస్యలు, ఫిర్యాదులు తీసుకుని త్వరలో పరిష్కరిస్తామని తెలిపారు. పంచాయతీలో ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి దానికి సంబంధించి అధికారులు తెలిపారు. అనంతరం రాయుడు గంగాధర్ మాట్లాడుతూ ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తామని, ఒక్కొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నామని, తాళ్లరేవు మండలం మొత్తం కూడా అభివృద్ధి పదంలో నడుపుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉపాధి కూలీలు, ప్రజలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మరి మన ముమ్మిడివరం నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నెగ్గిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా పటవల గ్రామ పంచాయతీలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలనే దాని మీద పూర్తిగా కూడా మేము నిమగ్నం అయి ఉన్నాం. అన్నీ కూడా మేము సమభావంతో వెళ్తూ ఉన్నాం తప్పించి దీంట్లో ప్రాంతీయతత్వం ఏమీ లేదు. మనకంతా కూడా ఐదు వేల చిల్లర ఓటింగ్ ఉన్నటువంటి గ్రామం గ్రామ పంచాయతీ మనం. వేరే ఇన్ని ఈ రెండు ఈ యొక్క గ్రామాలన్నింటినీ కూడా సమభావంతో అభివృద్ధి చెయ్యాలనేదే మా ఉద్దేశం. దాంట్లో భాగంగా మీకు సంతోషదగినటువంటి విషయం చెప్పాలంటే ఈరోజు పటవల మెయిన్ విలేజ్ సంబంధించి రోడ్డు ఏదైతే ఉందో శాంతమూల దాకా, ఆ శాంతమూల రోడ్డు అనేది ఇంచుమించు కోటి నలభై మూడు లక్షలతోటి మన దాంట్లో బుచ్చిబాబు గారు మరి ఆల్రెడీ కలెక్టర్ గారికి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మరి తీసుకురావడానికి ఆయన ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం జరిగింది. అది కూడా మా మండల ఆఫీస్కి తీర్మానానికి వచ్చింది. సో రెండోది ఏంటంటే already Ravanapalem main road. So మా మిత్రుడు అడిగాడు శ్రీను, మొన్న ఫోన్లో కూడా మాట్లాడాడు, ఏది మెయిన్ రోడ్ అనేది పూర్తిగా సీసీ రోడ్ వేస్తే మాకు బాగుంటుంది అనేసి అడిగాడు. అది మంచి కోరిక. సో ఏం చేస్తుందంటే రోడ్డు వేస్తాం, బీటీ రోడ్డు వేస్తాం, మరలా అది పోతుంది, దాన్ని అస్తమానం మనం ఇబ్బంది పడిపోతున్నాం. సో దాన్ని కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాం. దాన్ని కూడా.
ఒకవేళ బాగా లోతు ఎక్కువ ఉండి మనుషులు చేయలేనిది అయితే చేయలేరు, కానీ మన అందుబాటులో ఉన్నదంతా కంపల్సరీగా పెట్టుకోవచ్చు. మనం పని దినాలను పెంచుకోవాలి. పని దినాలను పెంచుకుంటేనే గోశాలలు కానీ, హౌసింగ్ కానీ, బాత్రూమ్స్ కానీ, మనం వేసుకున్న సీసీ రోడ్స్ కానీ, పంచాయతీ వర్క్లన్నీ కూడా మీరు చేసే పనిని బట్టి ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టి మనకు గ్రాంట్ వస్తుంది. దాన్ని ఎమ్మెల్యే గారికి మిక్సింగ్ చేసి మ్యాచింగ్ గ్రాంట్లు పెట్టి అభివృద్ధి చేస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని పని దినాలు పెంచుకోవాలి. ఏ అయితే మనం పని చేయట్లేదో, ఇంకా పంచాయతీ చెరువులు ఉన్నాయి, ఊటకాలాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం తయారు చేసుకుంటే వంద రోజుల పని దినాలు కూడా మనం తప్పకుండా చేయొచ్చు. మన పంచాయతీ బ్రహ్మాండమైన అభివృద్ధి చెందుతుంది. ఆ కొత్త
నాలుగు పశువులు ఉంటే లక్ష ఎనభై వేల వరకు, అలాగే ఆరు పశువులు ఉంటే రెండు లక్షల ఇరవై వేల వరకు రావడానికి అవకాశం ఉంటుందండి. ఇవన్నీ కూడా రావాలంటే మెటీరియల్ ఏది రావాలన్నా మనకి ఏంటంటే వేతనాలు ఖర్చు పెట్టాలండి. అంటే ఇప్పుడు వేసేకర్స్ పనిచేయనమాట. వేసేకర్స్కి మనం ఒక వంద రూపాయలు వేసేకర్స్ సుమారు ఖర్చు పెడితే నలభై రూపాయలు గ్రామ పంచాయతీకి మెటీరియల్ రూపంలో ఖర్చు పెట్టుకోవడానికి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అందుకే మనం ఎంత.